తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీ రెండు లక్షల పైన కాని రైతులకు సీఎం రేవంత్ రెడ్డి ఒక న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే రెండు లక్షల పైన రైతులు రుణాలు తీసుకున్నారో వాళ్ళందరూ ఇలా చేస్తేనే వాళ్ళకు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే వెల్లడించారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే రెండు లక్షల పైన రుణమాఫీ సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు రెండు లక్షల పైన రుణం తీసుకున్న వారు ఉన్నారు. వారు వడ్డీ చెల్లిస్తేనే రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేయడం జరిగింది. పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ హామీ చేసినట్లు పేర్కొనడం అయితే జరిగింది. రుణమాఫీ విషయంలో తాడి చెట్టులా పెరిగిన ఓ వ్యక్తి రాజీనామా చేస్తానని సవాల్ విసిరారని విమర్శించారు. హరీష్ రావు రాజీనామా చేస్తే సిద్దిపేటకు పట్టిన పీడ పోతుందని తాము సవాలు స్వీకరించామని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఇప్పుడు ఆయన ఎక్కడ దాక్కున్నారని ప్రశ్నించారు. నిజంగా ఈ రుణమాఫీ జరిగిందా లేదా అనేది సీఎం రేవంత్ రెడ్డి లేకపోతే మంత్రి హరీష్ రావు చెప్పడం కాదు, రైతులే చెప్పాలి. అసలు సంపూర్ణంగా రుణమాఫీ చేశారా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల వరకు రుణమాఫీ చేశామని చెప్తున్నారు. ఇక రెండు లక్షల పైన రుణం తీసుకున్న వారు వడ్డీ చెల్లిస్తేనే మాఫీ చేస్తామని కూడా చెప్తున్నారు. ఇది ఎంతవరకు సరైందనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.